ఒకటో నెంబర్. నీకు లైసెన్స్ ఉందా? నీకుందా? నీకుందా? మీరు కనీసం 30-40 కిలోమీటర్ల వేగం తక్కువ పోరు. నీకు లైసెన్స్ ఉందా? నువ్వు ఈ అబ్బాయి కూడా రాస్తా అవన్నీ మళ్ళీ
తర్వాత మాట్లాడతాం.
మీరు కనీసం 30-40 కిలోమీటర్ల వేగం తక్కువ పోరు అనుమతించము. నెంబర్ 3, ఇన్సూరెన్స్ లేకుండా అనుమతించము. రేపు కాలం నుంచి ఉదయాన్నే 8 గంటల నుంచి. అందరికీ నమస్కారం. జాతీయ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు సంగము మండలంలో ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద సంగం ఎస్ఐ గారు, మేము సంగం స్టాఫ్ ద్విచక్ర వాహనాలన్నీ ఆపి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో మొత్తం మీద ఒక 50 బళ్ళు ఆపడం జరిగింది. వీళ్ళందరికీ హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేయడం జరిగింది. అసలు ప్రాథమికంగా ఏదైనా ఒక వాహనం నడపాలంటే లైసెన్స్ ఇంపార్టెంట్. అట్లాంటి లైసెన్స్ వాళ్ళ మీద లేనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ బళ్ళన్నీ వాళ్ళు కూడా వీళ్ళకి ప్రాథమికంగా లైసెన్స్ లేవు. ఇంకోటి ప్రజలందరికీ, అంటే సంగం మండలం వాళ్ళకి కాదు, సంగం వైపు ప్రయాణించే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సంగం నుంచి Buchi toll plaza near Kanigiri reservoir వరకు అత్యంత ప్రమాదాలు జరుగుతున్నటువంటి రోడ్డుగా ఇది పరిగణించబడింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు నిదానంగా నడపమని చెప్పి చెప్తా ఉన్నాం. హెల్మెట్ ధరించమని చెప్పి చెప్తా ఉన్నాం. జాగ్రత్తగా నడపమని చెప్తా ఉన్నాం. రోడ్డుకి ఎడం పక్కన నడపమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకు మీ పని ఎంత ముఖ్యమో, మీ ప్రాణం మీకు తెలియదు కానీ మీ ప్రాణం అంతకంటే ఇంపార్టెంట్. అందువల్ల ప్రతి ఒక్కరు ద్విచక్ర వాహనదారులు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకొని ద్విచక్ర వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాము. అట్లా కానీ నడపని పక్షంలో వాళ్ళ మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు: లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 6281181560, 9666888980.